పొట్టిగా ఉన్నాడని బావను చంపిన బావమరిది. పెళ్లైన కొద్ది రోజులకే కులాంతర మతాంతర వివాహాలను పెద్దలు కాదనడం చూసాం. ప్రేమ వివాహాలకు అడ్డు చెప్పిన సందర్భాలు ఉన్నాయి. తమకు ఇష్టం లేని పెళ్లి చేసుకున్నారని కొత్తగా పెళ్లైన వారికి హత్య చేసిన చేయించిన ఘటనలు అనేకమున్నాయి. కానీ తన చెల్లి కంటే బావ పొట్టిగా ఉన్నాడని నవవరుడిని పొట్ట పెట్టుకున్నాడు ఓ బావమరిది. చంపేస్తానని పోలీసుల ముందే వార్నింగ్ ఇచ్చి మరీ కత్తులతో పొడిచి చంపేశారు. తనకు రక్షణ కల్పించమని కొత్త జంట పోలీసులకు చెప్పినా ప్రయోజనం లేకుండా పోయింది. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపుతుంది. వేరే మతం వారిని పెళ్లి చేసుకున్నారని కొత్తగా పెళ్లైన దంపతులను కడతేర్చిన సందర్భాలు ఉన్నాయి. తమకు ఇష్టం లేని పెళ్లి చేసుకున్నారని పెద్దలు ఆగ్రహించి హత్యలకు పాల్పడ్డ ఘటనలు అనేకమున్నాయి. కానీ బావ పొట్టిగా ఉన్నాడని పెళ్లైన కొద్ది రోజులకే చంపేశాడు ఓ బావమరిది. తనకు ఇష్టం లేని వ్యక్తిని చెల్లి వివాహం చేసుకోవడంతో అతడిపై కక్ష కట్టాడు. పక్కా ప్రణాళికతో స్నేహితుల సహాయంతో కత్తులతో పొడిచి హత్య చేశాడు. ఈ దారుణ ఘటన బాపట్ల జిల్లా వేమూరు మండలంలో జరిగింది. ఈ హత్య స్థానికంగా కలకలం రేపుతుంది. ఇక పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఏడువురు గ్రామానికి చెందిన కుర్రనాగ గణేష్కు కుటుంబంతో కలిసి గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం సంగం జాగర్లమూడిలో నివాసం ఉంటున్నారు. అయితే ఉద్యోగ నిమిత్తం గుంటూరు పవర్ ఆఫీస్ సమీపంలోని బుడంపాడులో 3 నెలలుగా నివాసం ఉంటున్నారు. ఈ క్రమంలో దూరపు బంధువులైన తెనాలికి చెందిన కీర్తి అంజనదేవి అనే యువతి ఇంటికి పెళ్లి చూపులకు వెళ్లాడు. ఇక పెళ్లి చూపుల్లో ఒకరినొకరు ఇష్టపడ్డారు. అయితే అంజనీదేవి సోదరుడు, ఆమె కుటుంబ సభ్యులు ఈ సంబంధం వద్దని చెప్పారు. అయినప్పటికీ ఇరువురు కొద్ది రోజులు ఫోన్లో మాట్లాడుకొని ప్రేమలో పడ్డారు. ఈ క్రమంలో సెప్టెంబర్ 25న ఇంట్లో చెప్పకుండా పారిపోయారు. అనంతరం అమరావతి ఆలయంలో పెళ్లి చేసుకుని బుడంపాడులో కాపురం పెట్టారు. ప్రాణహాని ఉంది, రక్షించండి, తాము ప్రేమించి పెళ్లి చేసుకున్నామని రక్షణ కల్పించాలని కోరుతూ కొత్త జెండా నల్లపాడు పోలీసులను ఆశ్రయించారు. దీంతో ఇరువురి కుటుంబాలను స్టేషన్కు పిలిపించి సిఐ వంశీధర్ కౌన్సిలింగ్ ఇచ్చారు. కాగా పోలీస్ స్టేషన్లోనే తన బావను చంపేస్తానంటూ వధువు అన్న దుర్గారావు హెచ్చరించారు. దుర్గారావు హెచ్చరికలకు పట్టించుకోనప్పటికీ గణేష్ బయటకు ఎక్కువగా తిరగకుండా ఇంటి వద్దే ఉంటున్నాడు. ఈ క్రమంలో పెళ్లి గుడిలో చేసుకున్నాం కాబట్టి రిసెప్షన్ గ్రాండ్గా చేసుకోవాలని గణేష్ అనుకున్నాడు. అందుకోసం తన స్నేహితుడు కర్ణతో కలిసి గుంటూరుకు వెళ్లి బంగారం తాకట్టు పెట్టి డబ్బు తీసుకున్నాడు. కత్తులతో పొడిచి చంపిన బావమరిది డబ్బు తీసుకుని ఇంటికి వస్తున్న గణేష్ను మార్గం మధ్యలో దుర్గారావు మరో ఇరువురితో కలిసి అడ్డగించి గొడవపడ్డాడు. అనంతరం అందరూ గణేష్ను రాయితో కొట్టారు. తర్వాత కత్తులతో విచక్షణారహితంగా పొడిచి పరారయ్యారు. వెంటనే కర్ణ గుంటూరులోని ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అప్పటికే గణేష్ మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. ఇక ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. బావ పొట్టిగా ఉన్నాడనే చంప పరారీలో ఉన్న దుర్గారావు, అతడి స్నేహితులను పోలీసులు అరెస్ట్ చేశారు. విచారణలో బావ తన సోదరు కంటే పొట్టిగా ఉన్నాడనే చంపినట్లు దుర్గారావు నేరం అంగీకరించారు. తన చెల్లికి మాయమాటలు చెప్పి పెళ్లి చేసుకున్నాడని, అందుకే చంపినట్లు చెప్పాడు. ఇక ఈ ఘటనతో స్థానికంగా విషాద ఛాయలు అలుముకున్నాయి.